నేటికి ఎంతోమంది ఆడపిల్లలను చిన్న చూపు చూస్తుంటారు. ఆడపిల్లల కంటే మగపిల్లలకు ఎక్కువ ప్రోత్సాహాలు అందిస్తూ అదనపు సౌకర్యాలు కల్పిస్తుంటారు. వారణాసికి చెందిన ఓ నిరుపేద కుటుంబం మాత్రం ఆడపిల్లలను ప్రోత్సహిస్తే ఏదైనా సాధించగలరని నమ్మి ఆరుగురు కుమార్తెలను వెన్నుతట్టి ప్రోత్సహించింది. ఫలితంగా ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగాలు పొందగా, ఇద్దరు రాష్ట్ర, జాతీయ స్థాయి స్విమ్మింగ్లో రాణిస్తూ పతకాలు సాధిస్తున్నారు. ఆ పటేల్ సిస్టర్స్ సక్సెస్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
ఆడపిల్లల పోషణ అంత సులభమేం కాదు. ఆరుగురు ఆడపిల్లలంటూ అందరూ జాలిచూపులు చూసినా, ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా అన్నింటికీ మేమున్నామంటూ భరోసా ఇచ్చారా తల్లిదండ్రులు. వారి కష్టానికి ఫలితంగా ఐదుగురు స్విమ్మింగ్లో రాణిస్తూ పతకాల వర్షం కురిపిస్తున్నారు. బనారస్ జలకన్యలుగా పేరున్న ఈ సిస్టర్స్ రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఇప్పటి వరకు నాలుగు వందల పతకాలు సాధించారు. రెండు వేల పదకొండులో దర్భంగా ఘాట్లోని సరస్వతి స్విమ్మింగ్ క్లబ్లో చేరారు ఈ అక్కా చెల్లెళ్లు. జాయిన్ అయిన ఏడాదిలోపే తమ ప్రతిభతో ప్రొఫెషనల్ స్విమ్మర్గా లక్నోలో శిక్షణ తీసుకునే అవకాశం పొందారు. Butterfly stroke, breast stroke, back స్ట్రోక్లోనూ వీరు ప్రావీణ్యులు. రాష్ట్రానికి పతకాలు తీసుకురావడం, కుటుంబాన్ని మెరుగ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా సాధన చేస్తున్నారు ఈ అక్కా చెల్లెళ్లు. పెద్ద కుమార్తె ముస్కాన్ పటేల్ ఇప్పటి వరకు ముప్పై ఒక్క బంగారు, ముప్పై రజత, పదకొండు కాంస్య పతకాలు గెలుచుకోగా, రెండో కుమార్తె నాన్సీ పటేల్ ఇరవై బంగారు, పన్నెండు రజత, పదమూడు కాంస్య పతకాలు సాధించింది. రెండు వేల ఇరవై మూడు జాతీయ స్థాయిలో ఆడుతుండగా యూపీ ప్రభుత్వం క్రీడా కోటా నుంచి వీరికి హెడ్ కానిస్టేబుల్ గా నియమితులయ్యే అవకాశం దక్కింది. అయినా ఈతపై వారికి మమకారం తగ్గలేదు. రెండేళ్లుగా విధులు నిర్వహిస్తూనే నేషనల్స్ కు సిద్ధమవుతున్నారు. అక్కలిద్దరినీ స్ఫూర్తిగా తీసుకున్న మూడో అమ్మాయి ఖుషీ పటేల్ ఇప్పటి వరకు ముప్పై నాలుగు బంగారు, ఇరవై ఒక్క రజతం, పదహారు కాంస్య పతకాలు సాధించింది. జలంధర్, భువనేశ్వర్, గుజరాత్, గోవాలో జాతీయ స్థాయిలో ఆడుతూ గుర్తింపు తెచ్చుకుంటోంది. ప్రస్తుతం సంపూర్ణానంద్ స్పోర్ట్స్ స్టేడియంలో ఇంటర్న్గా చేస్తోన్న ఖుషి భవిష్యత్తులో అక్కడే కోచ్గా సేవలందిస్తానని చెబుతోంది.
डिस्ट्रिक्ट, स्टेट, मंडल, नेशनल से खेलकर यहाँ तक पहुँची हूँ। मैं तो यहाँ इंटर्नशिप कर रही हूँ, बाकी दो महीने यहीं प्रैक्टिस करती हूँ। आगे है कि यहाँ ये कोचिंग फील्ड में रहूँ और परिवार से बहुत सपोर्ट मिला है। हमारे जो कोचेस हैं, काउंट तो नहीं किया है, मतलब नेशनल में पार्टिसिपेशन है, स्टेट के मेडल्स है।
ముగ్గురు అక్కలను చూస్తూ పెరిగిన చిన్న కుమార్తెలు రియా పటేల్, అనన్య పటేళ్లు కూడా వారి బాటలో నడుస్తూ జూనియర్ రాష్ట్ర స్థాయిలో రాణిస్తున్నామని చెబుతున్నారు. ముగ్గురు కుమార్తెలు ప్రభుత్వ ఉద్యోగాలు పొందారని, మరో ఇద్దరు కూతుళ్లు భవిష్యత్ కోసం సిద్ధమవుతున్నారని తల్లి లక్ష్మీ పటేల్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ కూతుళ్ల విజయంతో ప్రతి ఒక్కరూ తమని గుర్తించడం గర్వంగా ఉందని చెబుతున్నారు.
हमारी पांच बहनें हैं, पांचों दो दीदी यूपी पुलिस में, एक दीदी कोच है, मतलब बनने वाली है। अभी हम लोग स्टेट लेवल तक खेले हैं। अपनी बहनों को देखे बचपन से, तो फिर हम लोग स्विमिंग हम लोग भी किए। अभी तो हम लोग लखनऊ गए थे। पांच बहनें नेशनल और स्टेट तक खेल रहे हैं, अभी एक सीख ही रही है।
गर्व की बात है, मेरी बेटियां आगे बढ़ी हैं। बेटियों को लेके बहुत मैंने देखा है दुख, शुरू से लेके अभी तक वो लोग अपनी मेहनत कर रही हैं।
తల్లిదండ్రులు అండగా నిలిస్తే ఆడపిల్లలు ఏదైనా సాధించగలరని అజిత్ దంపతులు చెబుతున్నారు.